Yesunama Smarane Yesunama Smarane.
Praise the Lord. యేసునామ స్మరణ అనే ఉదయకాల కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానం అండి. ఈ ఉదయకాలము ఎలాగున్నారు? ప్రభు యొక్క దయలో ఆయన కృపలో ఎదుగుతున్నారని నమ్ముతున్నాను. ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం చదువుదాము. కీర్తనలు ఎనిమిది రెండో వచనము. బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించున్నావు. ఈ వాగ్దానములో ఉన్న మర్మం ఏంటంటే, చంటి పిల్లలు, చిన్న పిల్లలు స్తుతి చెల్లిస్తూ ఉంటుండగా ఒక దుర్గము మీ ఇంటి చుట్టూ దేవుడు స్థాపించి ఉంటాడు. ఒక కోట గోడ మరి ఎటువంటి శత్రువు ఏ హాని చేయకుండా అడ్డుగా నిలబడుతుందంట. చంటి పిల్లల యొక్క స్తుతి అంత పవర్ఫుల్ అనుకుంటున్నారా? అవునండి, పిల్లలు దేవుని స్తుతిస్తూ ఉంటుండగా దేవుడు ఇష్టపడి మీ చుట్టూ, మీ కుటుంబం చుట్టూ ఒక దుర్గమును స్థాపిస్తాడు, ఒక కోటను చేస్తాడు. సాతాను నిద్రించడానికి బలమైన ఆయుధాలు వాడుకోవాలి. దేవుడు మనకిచ్చాడు స్తుతి అనే ఆయుధాన్ని వాడుకుంటూ ఉండాలి. మీ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో కొట్లాటలు ఉన్నట్లయితే, నెమ్మది లేని స్థితి ఉన్నట్లయితే, లేక సాతాను నుండి అటాక్స్ జరుగుతున్నట్లయితే, మీ ఇంట్లో కానీ పిల్లలు ఉన్నట్లయితే వారితో పాటు మీరు స్తుతించండి. ఒకవేళ లేకపోయినా పర్వాలేదు, మీరైనా స్తుతి చెల్లించండి. సాతానుకి వ్యతిరేకంగా పనిచేసే బలమైన ఆయుధం స్తుతి. స్తుతి ద్వారా దేవుడు తన దుర్గాన్ని మన చుట్టూ స్థాపిస్తున్నాడు. అంతేకాదండి, praise will attract the divine presence of God. దేవుని యొక్క సన్నిధిని ఆకర్షిస్తుంది స్తుతి. ఈరోజు మీ ఇంట్లో స్తుతి ఉండేలాగా చూసుకోనండి. ఎటువంటి దాడులు మీ జీవితంలో జరుగుతున్నా కూడా ఏ హాని కలగకుండా ఉండడానికి ముందుగా స్తుతి చెల్లించండి. స్తుతి చేయడం వలన మన స్థితి కూడా మారిపోతుందంట. నువ్వు ఏ సమయంలో అయినా కూడా దేవుని మంచితనాన్ని, ఔన్నత్యాన్ని, ఆయన క్రియలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా నీవు దేవుని స్తుతించకుండా మానవు. దేవుని స్తుతించండి, దేవుని యొక్క కార్యాలు వివరించండి. కొన్నిసార్లు మన ప్రాణానికి దేవుని యొక్క కార్యాలు వివరించాలంట. అందుకే దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్ సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకుము. కాబట్టి మనము గట్టిగా దేవుడు నీకు ఈ కార్యం చేస్తాడు, ఎందుకు కృంగిపోతున్నావని నీ ప్రాణంతో నువ్వు మాట్లాడినట్లయితే ఖచ్చితంగా ఆయన మేలను నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే అది గొప్ప ధైర్యాన్ని ఇస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము గొప్ప ధైర్యవంతులుగా మనం జీవించాలి. ఈ రోజంతా కూడా మనం దేనికి భయపడకుండా జీవించాలంటే స్తుతితో దినాన్ని స్టార్ట్ చేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నట్లయితే పిల్లలతో పాటలు పాడండి, స్తుతి చెల్లించండి. స్తుతులు వెయ్యి స్తుతులు కూడా చదువుకోవచ్చు. దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మిక ఉంచి దేవుని స్తుతించండి. మీ జీవితంలో అవమానాలు కూడా ఆశీర్వాదంగా మారుతాయి. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడ, మహోన్నతుడగు తండ్రి, స్తుతులకు సింహాసనసీనుడగు తండ్రి, నీకే వందనాలనైనా. మహాదుర్గము స్థాపించే దేవుడవునైనా, వానురి యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలముననైనా అయ్యా దుర్గమును స్థాపించావు. ఈరోజు మా జీవితాల్లో ప్రభ తండ్రి మహాదుర్గముగా అయ్యా నీవు మా ఎడలో ఉండాలంటే స్తుతి ద్వారా వస్తావని నువ్వు మాకు సెలవిచ్చావు నాయనా. మా నోటి నిండా స్తుతి అయ్యా తని ప్రతి దినము వందల కొలది వేవేల కొలది స్తుతులు చెల్లించి అయ్యా మా జీవితంలో గొప్ప మార్పు మేము చూసుకుంటకు సహాయం చేయండి. ఈరోజు నీ బిడ్డలు తలపెట్టే ప్రతి కార్యంలో గొప్ప విజయంను అనుగ్రహిస్తావని నజరేయుడనే పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రైజ్ లార్డ్ అండి. విన్నాం కదండి, ఎక్కడున్నా స్తుతి చెల్లించండి. ఎక్కడున్నా దుర్గాని దేవుడు మీ కొరకు స్థాపిస్తాడు. మీరు ఎక్కడున్నా కూడా దేవుని స్తుతించండి. ఖచ్చితంగా దేవాది దేవుడు మీకు మీ చుట్టూ దుర్గాన్ని స్థాపిస్తారు. ఒకవేళ మీరు గచ్చిబౌలి ప్రాంతం చుట్టుప్రక్కల ప్రాంతంలో ఉన్నట్లయితే మరొక మాట గ్రహించండి. ఏడో తారీఖు జనవరి మాసంలో సో సంఘము ఆరవ సంవత్సర వార్షికోత్సవం జరిపించుకుంటున్నారండి. సో మా సంతోషంలో మీరు పాలి భాగస్తులు అవ్వాలని కోరుకుంటున్నాను. So don't forget, mark your calendar, seventh January సాయంకాలం సండే ఈవినింగ్ మా మనందరం కూడా దేవుని సన్నిధిలో కలుసుకుందాం. ఈ వాగ్దానం విన్న మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Then don't forget to like and share. ఈరోజు సాయంకాలం ఎనిమిది గంటలకు బైబిల్ స్టడీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.